దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. వాక్యమును ఆసక్తితో ధ్యానించు వారికి ఖచ్చితంగా దేవుడు మాట్లాడి ఆయన నడిపింపును అనుగ్రహిస్తారు. కనుక వాక్యమును చదివేటప్పుడు ఆ వాక్యమును జాగ్రత్తగా పరిశీలించుకుంటూ పరీక్షించుకుంటూ వాక్యమును ధ్యానించుకోవాలి. దీవారాత్రములు వాక్యమును ధ్యానించేవారు ధన్యులు. కనుక వాక్యం ఎప్పుడు కూడా ధ్యానించాలి. అలసట ఉందనో పని ఉందనో వాక్యమును చదవకుండా ఉండొద్దు. ఖచ్చితంగా ప్రతిరోజు వాక్యమును చదివి ధ్యానించుకోవాలి. ఈరోజు దేవుని యొక్క వాక్యమును మనం ధ్యానించుకుందాము. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 9వ వాక్యం. మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయము 9వ వాక్యం. తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును. దేవునికి స్తోత్రం. పాదములు మార్గంలో నడిచేటప్పుడు తొట్రిల్లే పరిస్థితి వస్తుంది, పడిపోయే పరిస్థితి వస్తుంది, జారిపోయే పరిస్థితి వస్తుంది. అయితే దేవుడు తన భక్తుల పాదాలను తొట్రిల్లకుండా వారిని కాపాడుకుంటాడంట. ఎవరిని కాపాడుకుంటా అని చెప్తున్నారు? వాక్యం ఏం సెలవిస్తుందంటే ఆయన భక్తులను, తన భక్తులను పాదము తొట్రిల్లకుండా వారు చక్కగా నడిచేటట్టుగా, వారు జారిపోకుండా చక్కగా నడిచేటట్టుగా ఆయన వారిని కాపాడుకుంటాడంట. మరి నువ్వు ఆయన భక్తురాలిగా భక్తుడిగా ఉన్నావా? భక్తురాలిగా భక్తుడిగా ఉంటే ఆయన భక్తురాలిగా నీ పాదము తొట్రిల్లకుండా ఉండాలి అంటే, ఆయన భక్తుడిగా నువ్వు ఉన్నప్పుడు నీ పాదం తొట్రిల్లకుండా ఉండాలి అంటే నువ్వు చేయాల్సినటువంటిది ఏంది అంటే, మనం వాక్యం ధ్యానించుకుందాం. సామెతల గ్రంథం, సొలొమోను రాసిన సామెతల గ్రంథం 3వ అధ్యాయము 21వ వచనం నుండి మనం చదువుకుందాం. నా కుమారుడా, లెస్సైన జ్ఞానమును వివేచనను భద్రం చేసుకొనుము. వాటిని నీ కన్నుల ఎదుట నుండి తొలగిపోనీయకుము. అవి నీకు జీవముగాను నీ మెడకు అలంకారముగాను ఉండును. అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచెదవు, నీ పాదము ఎప్పుడునూ తొట్రిల్లదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎప్పుడు కూడా నీ పాదం తొట్రిల్లదంట. ఎలా ఉంటే అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితంగా నడిచెదవు, పాదము తొట్రిల్లదు. ఎప్పుడంటే ఆయన లెస్సైన జ్ఞానమును వివేచనను నీవు భద్రం చేసుకోవాలంట. పాముల వలె వివేకులై పావురం వలె నిష్కపటులై ఉండండి అని వాక్యం సెలవిస్తుంది. కనుక జ్ఞానమును వివేకమును భద్రం చేసి పెట్టుకోవాలంట.
కన్నుల ఎదుట తొలగిపోకుండా చూసుకోవాలంట. ఎందుకంటే జ్ఞానము వివేచన నీ కళ్ళకి వెలుగునిస్తాయి. అవి మార్గములో తొట్టిల్లకుండా నీ పాదము చక్కగా నడుస్తుంది. అవి జీవమునకు నడిపిస్తాయంట. కనుక అవి మెడకు అలంకారంగా ఉంటాయంట. ఆ జ్ఞానవాక్కులు, వివేచన వాక్కులు, దేవుడు మాట్లాడిన ప్రతి జ్ఞానవాక్కు, వివేచన వాక్కు నువ్వేం చేసుకోవాలా? భద్రం చేసుకోవాలా. భద్రం చేసుకుంటున్నావా? విని విడిచిపెడుతున్నావా? భద్రం చేసుకో, హృదయంలో భద్రం చేసుకో. చూడండి, డబ్బు భద్రం చేసుకుంటా ఉంటాం. ఎంత డబ్బు ఉంది, ఎక్కడ పెట్టుకున్నాము, ఆ స్థలాలు, ఆ బ్యాంకులు, అకౌంట్ నంబర్లు, ఇవన్నీ భద్రం చేసుకుంటావు. బంగారు ఎన్ని తులాలు ఉంది భద్రం చేసుకుంటావు హృదయంలో. లెక్కలు భద్రం చేసుకుంటావు. అన్నింటిని, ఆస్తులు అన్నింటిని భద్రం చేసుకుంటావు. ఎవరికి ఎంత ఇయ్యాలి అప్పులు అనేటువంటి భద్రం చేసుకుంటావు హృదయములో. అట్లాంటిది వాక్యమును నువ్వు భద్రం చేసుకోవాలని చెప్తున్నాడు దేవుడు. హృదయంలో భద్రపరచుకో. ఆయన జ్ఞానవాక్కులు, వివేచన వాక్కులు హృదయంలో భద్రపరచుకొని అవి అంట నీ కన్నుల ఎదుట ఉంటే అవి నీకు జీవముగా ఉంటాయంట, మెడకు అలంకారంగా ఉంటుందంట. అలాగా ఆ వాక్కులు నీకు సహాయకరంగా ఉంటాయి. అంతేకాదు, నీ మార్గం నువ్వు ఎలా ఉంటావు, ఎలా నడుస్తావు, సురక్షితంగా నడిచేదావు. నీ పాదం ఎప్పుడు కూడా తొట్టిల్లదు. హల్లెలూయా. మరి జ్ఞానవాక్కులను, వివేచన వాక్కులను వినాలనే ఆసక్తి వస్తుందా? కొంతమందికి అవి కాబట్టదు. అవి ఎవరైనా జ్ఞానమును గురించి చెప్తున్నా, వివేచన గురించి చెప్తున్నా, మెలకువలు చెప్తున్నా విసుక్కోవటం. ఇంకా ఎంతసేపు చెప్తావు, ఇంకా ఎంతసేపు వినాలి, విసుగు. ఆ జ్ఞానవాక్కులను వినే ఓపికలు లేవు ఇప్పుడు. ఆ జ్ఞానవాక్కులు, పెద్దల జ్ఞానవాక్కులు అసలే వినరు. ఇంకా పెద్దోళ్ళకి ఈ నెట్ తెలియదు, ఈ సెల్లు తెలియదు, వీటి గురించి తెలియదు కాబట్టి మీకేం తెలుసు, మీకేం తెలుసు అనేది అంటుంటారు పెద్దల మాట చద్ది మూట అన్నట్టు. పెద్దల మాట అసలు ఈ గృహాల్లో లేదు విలువ. జ్ఞానవాక్కులను bible గ్రంథం చదువుతున్నప్పుడు దేవుడు మాట్లాడే ప్రతి వాక్కును నీకు జ్ఞానాన్ని ఇస్తుంది ఆ వాక్కు, వివేచనని ఇస్తుంది ఆ వాక్కు. భద్రము చేసుకో, వినడానికి, వాక్యమును వినడానికి ఆసక్తి కలిగి ఉండు. పెద్దల హెచ్చరింపు, గద్దింపు వినడానికి ఆసక్తి కలిగి ఉండు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, తొట్రిల్లకుండా ఉండాలి అంటే ఆయన వాక్కులు, జ్ఞాన వివేచన వాక్కులు అన్నీ కూడా హృదయంలో భద్రపరచుకోవాలా. తొట్రిల్లుతున్నారు అంటే దేని వల్ల తొట్రిల్లుతున్నారో మనం చూద్దాం. ఇంకోటి కూడా పేతురు రాసిన రెండవ పత్రిక పేతురు రాసిన మొదటి పత్రిక, క్షమించాలి, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 8వ వాక్యము, క్షమించాలి, మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వాక్యం. కట్టువారు వాక్యమునకు అవిధేయులై తొట్రిల్లుచున్నారు. వాక్యమునకు అవిధేయులైన వాళ్ళు తొట్రిల్లుతారు. వాక్యం ఉంది, ఆ వాక్యమునకు అవిధేయత చూపిస్తే నువ్వు తొట్రిల్లుతావు. వాక్యమునకు నువ్వేం చూపియాలి? విధేయత చూపాలా. వాక్యము ఏం సెలవిస్తుందో దానికి నువ్వు లోబడాలి, విధేయత చూపాలి. విధేయత చూపకుండా కూడా నిన్ను ప్రేరేపిస్తుందంటే అది ఒక దురాత్మ నీ వెంట ఉంది అని అర్థం చేసుకో. వాక్యమునకు వ్యతిరేకంగా నువ్వు ఉన్నా, వాక్యమునకు కఠినత్వాన్ని నీ హృదయం చూపిస్తున్నా, నీకు విధేయత కలగకుండా నీ హృదయం ప్రేరేపిస్తుందంటే అది ఒక అవిధేయత, అది అవిధేయత శక్తి ప్రేరేపిస్తుంది. అవిధేయత శక్తి ఏది అంటే అదొక దురాత్మ. కనుక ఎవరైతే వాక్యం నాకు అవిధేయులైతారో వాళ్ళు తొట్రిల్లుతారు. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యమునకు విధేయులైన వాళ్ళు తొట్రిల్లరు. ఆ యొక్క వాక్యము జ్ఞానాన్ని, వివేచనని ఇస్తుంది. అది జీవమునకు నడిపిస్తుంది. అవి నీకు అలంకారంగా ఉంటాయి. ఆ వాక్కులు నీకు అలంకారంగా, ఘనతగా ఉంటాయి. ఆ వాక్కుల వల్ల, ఆ వాక్కులకు లోబడ్డం వల్ల నీ జీవితము చక్కగా నడవబడుతుంది. నీ పాదం తొట్రిల్లకుండా నడుస్తావు. నీ పాదము జారిపోకుండా నువ్వు నడుస్తావు. దేవుని సన్నిధిలో గొప్ప దీవెనలు పొందుకుంటావు. వాక్యం నాకు అవిధేయత చూపిస్తే తప్పకుండా తొట్రిల్లుతారు. కనుక వాక్యమునకు విధేయులై ఉండండి, గొప్ప దీవెన పొందండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఆయా వాక్యమును విన్న వెంటనే విధేయులై వాక్య ప్రకారం నడిచే కృప దయచేయండి. వాక్యం నాకు అవిధేయులై అయా తొట్టిల్లకుండా నైనా వాక్యమునకు విధేయులై ఆత్మను ప్రేరేపింపజేయండి తండ్రి. నీకు వందనాలు. వాక్యమునకు లోబడే మనసు దయచండి. వాక్య ప్రకారం బ్రతకాలని ఆశ దయచాల్సిందిగా ప్రార్థిస్తూ విన్న వారిని అందరినీ దీవించి ఆశీర్వదించాల్సిందిగా యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. Amen, amen, amen.